మనం Marketing లో ఉండి ఒక వస్తువుని అమ్మాలి అనుకుంటే అడ్వర్టైజ్మెంట్ చేస్తుంటారు, ఈ ప్రోడక్ట్లో ఇంత క్వాలిటీ ఉంది, ఇలా ఉంది, దీన్ని కొనండి అని. కానీ అడ్వర్టైజ్ చేసి పక్క వాళ్ళని ఇంప్రెస్ చేసే ముందు మన ఐడియల్ క్లయింట్స్ ఎవరో మనం తెలుసుకోవాలి. దీన్నే నో your customer అంటారనమాట. సో ఇక్కడ మనం బేసిక్గా ఒక కస్టమర్ని అడగాల్సిన 4 క్వశ్చన్స్ గురించి మీకు చెప్తాను. ఈ 4 ప్రశ్నలు మీరు మీ కస్టమర్ని అడిగితే మీ ప్రోడక్ట్ని కళ్ళు మూసుకొని ఈజీగా అమ్మొచ్చు. అందులో ఫస్ట్ మీరు మీ కస్టమర్ని అడగాల్సింది, ఈ వస్తువు కోసం మీరు ఎన్నాళ్ళుగా తిరుగుతున్నారు అని. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక ప్లాట్ అమ్ముతున్నారు అనుకోండి, మరి మీకు ఈ ప్లాట్ కోసం ఎన్ని సంవత్సరాల నుండి తిరుగుతున్నారు అని ఒక ఫస్ట్ క్వశ్చన్ అడగాలి. దీనివల్ల మన కస్టమర్కి కావలసిన ప్లాట్ ఎలాంటిదో మనకి అర్థమైపోతుంటుంది. And next question, what type of plots you are searching for అని. అంటే ఎలాంటి ప్లాట్స్ మీరు చూడాలనుకుంటున్నారు, మీరు చూస్తున్నారు, లేకపోతే ఇంతకుముందు కొన్న ప్లాట్స్ ఎలాంటివి అనేది సెకండ్ క్వశ్చన్ అడగాలి. దీన్ని బట్టి వాళ్ళ ఇంట్రెస్ట్ ఏంటి, వాళ్ళ వ్యూ ఎలా ఉంది, అంటే వాళ్ళ పాస్ట్ ఐడియాస్ని బట్టి వాళ్ళ ఫ్యూచర్ని ఎస్టిమేట్ చేయవచ్చు. ఆ తర్వాత మీరు దీనికోసం ఎంత డబ్బులు ఖర్చు పెట్టాలనుకుంటున్నారు, దీనివల్ల వాళ్ళ బడ్జెట్ ఎలా ఉంది, ఎంతలో ఎలాంటిది కావాలనుకుంటున్నారు అనే ఒక క్లియర్ కట్ ఐడియా మనకు వస్తుంటుంది. And fourth point but not least the point, do you want expensive or cheap? అంటే మీకు ఎక్స్పెన్సివ్ది కావాలా ప్లాట్, లేకపోతే చీపర్ ప్లాట్ కావాలా? అంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి ఒక 10 ల్యాక్స్లో ప్లాట్ కావాలంటే 10 ల్యాక్స్లో కూడా ఎక్స్పెన్సివ్ ప్లాట్స్ కొన్ని ఉంటాయి, చీప్ ప్లాట్స్ కొన్ని ఉంటాయి. అంటే కొన్ని మారుమూలకు ఉండేటివి కావచ్చు, లేకపోతే వాటి ఫేసింగ్ సరిగా ఉండకుండా ఇలాంటివి ఉంటాయి అన్నమాట. కొన్ని ఎక్స్పెన్సివ్ ఉంటాయి, అంటే మెయిన్ రోడ్కి దగ్గరగా ఉండేటట్టు. ఒకవేళ మెయిన్ రోడ్కి దగ్గరగా ఉంటే దాని స్పేస్, దాని ఏరియా చిన్నగా ఉంటుంది, తక్కువ ఉంటుంది, అయినా కూడా కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటుంది. లేకపోతే ఏరియా పెద్దగా ఉండొచ్చు, దాని రేట్ ఎక్కువ ఉండొచ్చు. సో ఇలాంటి 4 క్వశ్చన్స్ మనం కనుక తెలుసుకుంటే మనము ఆ కస్టమర్ని ఈజీగా క్లోజ్ చేయొచ్చు, మన ప్రోడక్ట్ని ఆ కస్టమర్కి ఈజీగా సెల్ చేయొచ్చు.